పిల్లలందరూ కూడా బాగా మాట్లాడుతూ వచ్చినారు. నా వంతు బాధ్యతగా మీకు గతంలో కూడా నా పిల్లలు ఇప్పటికి కూడా ఇళ్లలో ఉంటే మాకు కడుపు కాలుతా ఉంది. మీ గతంలో ఇక్కడ ఈ వేదిక మీద వచ్చినప్పుడు మీకు మాట ఇచ్చున్నాం, కాంపౌండ్ వాళ్ళు పూర్తి చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆడిటోరియం కూడా ఇస్తామని చెప్పేసి. ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి రోజుల్లో ఇక్కడ వీళ్ళు ఈ రకమైనటువంటి వాతావరణంలో కూర్చోకుండా ఈ కార్యక్రమాలు జరపాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ప్రభుత్వంలో దాన్ని కార్యరూపం దాల్చిన తర్వాత నన్ను వేరే మీటింగ్ పిలిచమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, మరొకసారి వచ్చినటువంటి తల్లిదండ్రులకి, పిల్లలకి ఎక్కువ చెప్పాల్సిన పనిలే, ఇవాళ రేపు చాలా అడ్వాన్స్గా అవుతా ఉన్నారు. కానీ ఒక మాట చెప్తాను, వచ్చే రోజుల్లో జీవితం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీన్ని ఎంతవరకు మనం క్యాచప్ చేస్తామో మనకు అర్థం కావడం లేదు. మన ఫ్యాకల్టీ వేరు, మనం చదువుకున్నటువంటి చదువు వేరు, అధ్యాపకులు కూడా నాకు తెలిసి మీరు చదువుకున్నటువంటి చదువు వేరు. There is much much gap between the present faculty and the previous faculty. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన చిన్నికృష్ణ అన్న ఎట్లా గ్యాప్ బ్రిడ్జ్ చేస్తాడో నాకు అర్థం కావడం లేదు. కానీ పిల్లలు అయితే మాత్రము తల్లిదండ్రులకు చెప్తున్నా, మీ పిల్లలు టెక్నాలజీలో ఏదైనా చేస్తా ఉంటే సరైనటువంటిది అయితే ప్రోత్సహించండి. ఎందుకంటే టెక్నాలజీ లేనటువంటి వ్యక్తి వచ్చే రోజుల్లో టెక్నికల్ లిటరసీ, అక్షరాస్యత అనేది రాయడము చదవడం కాదు, టెక్నాలజీలో కూడా లిటరసీ అనేది లేకపోతే జీవితంలో వెనకబడిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళని ప్రోత్సహించమని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున. విచ్చలవిడిగా స్కూల్ పిల్లల వరకు వెళ్ళిపోయింది, స్కూళ్ళ వరకు వెళ్ళిపోయింది. చాలా చోట్ల పిల్లలు అధ్యాపకులు చెప్పుకోలేకపోవచ్చు. నాకు వచ్చినటువంటి విషయం ఏమంటే, పిల్లల్ని గట్టిగా మందలించాలంటే భయపడే పరిస్థితులు కూడా కొన్ని కొన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మాదక ద్రవ్యాలకు అలవాటు పడేటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి వాతావరణం ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యం వల్ల. ఈ రకమైనటువంటి ధోరణి పిల్లల్లో ఎందుకు వచ్చిందంటే తల్లిదండ్రులు దగ్గరగా వాళ్ళని తీసుకోకపోవడం వల్ల, వాళ్ళకి ఏదైతే ప్రేమ దగ్గరగా పొందాలనో అది లోపించడం వల్ల అనేది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూనే ఈ రోజున ఈ ప్రభుత్వం ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే సమాజం గురించి ఎంత పెద్ద పెద్ద ఎత్తున ఆలోచన చేస్తారో ఆ ఆలోచనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అధ్యాపకులకి, పిల్లలకి ఈ వేదికని పరిచయం చేసి, వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ ఒకరినొకరు పరిచయం చేసి మీ పిల్లలు ఏ రకమైనటువంటి వాతావరణంలో పెరుగుతా ఉన్నారు, మీకు కూడా ఇంటికి పోయిన తర్వాత ఇక్కడ పోయి చూసిన తర్వాత కొన్ని ఆలోచనలు వస్తాయి. వేదిక ఒక సహేతుకమైందని చెప్పేసి కూడా నేను బలంగా నమ్ముతున్నాను. అన్యాక్రాంతం అవుతోంది, మాకందరికి కూడా హార్ట్ బర్న్ ఉంది, మా రెప్యుటేషన్ స్టేక్ లో ఉంటుంది అనే ఆలోచన ఆయనకు చెప్పిన తర్వాత ఆయన కూడా దాన్ని కన్విన్స్ అయ్యి మీరు చదువుకున్నదంటే మీకు అందరికి కన్సర్న్ ఉంటుందని చెప్పేసి దానికి ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది. వచ్చే రోజుల్లో అది కార్యరూపం దాల్చబోతోంది తొందరలో అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వచ్చే రోజుల్లో ఈసారి మళ్ళీ నన్ను ఇప్పట్లో మీటింగ్ పిలవద్దండి, ఎందుకంటే ఆ పిల్లలు అట్లా ఎండలోనో.